మాజీ సైనికులకు జవాన్లకు సరైన వసతులు కల్పించేంత వరకు పోరాడతామని భారతీయ జవాన్ కిసాన్ పార్టీ నాయకులు నందు తెలిపారు. ఒంగోలులో ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ జవాన్లు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, వారిని ఆదుకునేందుకు తమ పార్టీ ఉందన్నారు. సైనికులకు జవాన్లకు ఆరోగ్య బీమా వసతులు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు.
భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించాను. మా జవాన్లందరూ కూడాను ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సు మరియు C R P, C I S F, B S F, I T B P, S S B నందు, అస్సాం రైఫిల్ నందు విధులు నిర్వహించి రిటైర్మెంట్ అయిన తర్వాత మా వాళ్ళందరూ కూడాను సమాజంలోకి వచ్చి చూశారు.
I T S S B రిటైర్మెంట్.
ఈ జనా ప్రజలు ఏ విధంగా అన్యాయానికి గురవుతున్నారు, రైతులు కానీ, కార్మికులు కానీ, మా జవాన్లు కానీ ఏ విధంగా కష్టాలకి నష్టాలకి గురవుతున్నారో చూసి మా వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో జూన్ పద్నాలుగవ తేదీ పార్టీని స్థాపించడం జరిగింది.
సమాజంలో జరుగుతున్న అన్యాయం,
మా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ నేషనల్ వైడ్ దేశవ్యాప్తంగా మా పార్టీ విస్తరించి ఉంది. రాబోయే ఎలక్షన్లో అసెంబ్లీకి, పార్లమెంటుకి దేశవ్యాప్తంగా పోటీ చేసి మా యొక్క ఉనికిని తెలియజేస్తాం. జవాన్లకి, మాజీ సైనికులు జవాన్లు అనగా వాళ్ళు
వాళ్ళు పడుతున్న అన్యాయాలు,
ఎన్నో రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అవేమయ్యా అంటే మా వాళ్ళకి రెండు వేల నాలుగు తర్వాత పెన్షన్ లేదు, ఇంటికి పన్ను మాకు ఎగ్జంప్షన్ ఉంది కానీ ఇంటి పన్ను వేస్తున్నారు, మాకు కళ్యాణ బోర్డు లేదు, సైనిక వెల్ఫేర్ బోర్డు లేదు.
ఇంటి పనులు,
ఈ విధంగా జవాన్లని ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేపిస్తూ బార్డర్లో మా శ్రమను దోచుకుంటూ ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేస్తూ వీక్ ల్యాబ్ కూడా లేకుండా మా జవాన్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
సరైన సౌకర్యాలు.
అదేవిధంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సెలవులీకపోవడం మూలంగా మా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి రైతులు అన్నారు, రైతులకి ఉచిత కరెంటు అన్నారు, ఉచిత కరెంటు లేదు, సున్నా వడ్డీలు అన్నారు, ఏమీ లేవు. మా పార్టీ వస్తే రైతులు ఉచిత ఉచితంగా ఎరువులు, కరెంటు, అదేవిధంగా పంట నష్ట పరిహారం ఇస్తామని చెప్పి మా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా కార్మికులు ఈరోజు రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే కార్మికులుగా రిక్రూట్ అయ్యారో వాళ్ళకి పెన్షన్ లేదు. వాళ్ళకి రాబోయే రోజుల్లో పెన్షన్లు కార్మికులు కూడాను సైనికులు కూడాను కలిపి వచ్చే విధంగా నా కృషి చేస్తాం.